హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఈ లెహంగా అయితే ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చిందండి. దీంతో పాటు బ్లౌజులు కూడా స్టిచ్ చేయించుకున్నారు, ఒక ఎనిమిది బ్లౌజులు. లెహంగా మీద బ్లౌజ్ కూడా కటింగ్ వీడియో తీశాను, స్టిచ్చింగ్ వీడియో అయితే లేదండి, కటింగ్ వీడియో అయితే ఉంది, పెడతాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఈ లెహంగా అనేది సైజ్ అనేది తగ్గించాలన్నమాట, పొడవు అనేది తగ్గించాలి. నేను ఎలా తగ్గించాను అనేది మీకోసం అయితే వీడియో తీసాను చూడండి. ఎలా తగ్గించాను అనేది మీకు క్లియర్గా చెప్తాను చూడండి. చాలా ఈ బార్డర్ అంత హైట్ తగ్గించేసేయాలన్నమాట మనము. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నాం కదా, దీనికి వచ్చేసి lining main point, main cloth వచ్చేసి జెయింట్ ఉంటుంది కదా సైడ్ వైపున, ఆ జెయింట్ అనేది ఓపెన్ చేసేసుకోవాలి మనం. ఎక్కడ వరకంటే పై వరకు, పైన కొంచెం జెయింట్ ఉన్నా పర్వాలేదు, ఒక ముప్పా వంతు అంటే ఈ హైట్లో ముప్పా వంతు వరకు ఓపెన్ చేసేయాలన్నమాట. ఇది ఓపెన్ చేసేసుకొని మనం హైట్ అనేది తగ్గించుకోవచ్చు. వీళ్ళకి వచ్చేసి అమ్మాయి చాలా చిన్నగా ఉంటుందన్నమాట, దగ్గర దగ్గర ఒక ఎనిమిది ఇంచుల వరకు తగ్గించాలన్నమాట. ఎనిమిది తొమ్మిది ఇంచుల వరకు నేను హైట్ అనేది తగ్గించాలి ఈ లెహంగాని వచ్చేసి. ఇంకెక్కడ ఈ లెహంగా కుచ్చులు కానీ అవన్నీ ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా ఈ సైడ్ వైపున ఈ విధంగా ఓపెన్ చేసేసుకుంటున్నాను చూడండి. పై వరకు పైన కొద్దిగా జాయింట్ ఉండేటట్టు చూ ఉంచేసుకొని మనకి ఎంతవరకు ఇది ఓపెన్ కావాలో, కుచ్చు ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడ వరకు ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. నేనైతే పట్టీ పెడుతున్నానండి దీనికి. మనం అలాగే లైనింగ్ పెట్టి పట్టి వేయచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, అస్సలు సెట్ అవ్వదనమాట. ఎందుకంటే మనకు మెయిన్ క్లాత్ ఎక్కువగా ఇస్తాడు ఫిల్స్ మీద, లైనింగ్ క్లాత్ అనేది ఫిల్స్ పెట్టిన తర్వాత ఎంత అవసరమో అంతే ఇస్తాడు. కాబట్టి ఇది ఈ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు అనమాట. మనం హైట్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా మనం హైట్ అనేది తగ్గించుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనకి ఎంత ఎన్ని ఇంచుల వరకు వేసేసుకోవాలి ఫిల్ట్ అనేది అంటే, నేను ఇక్కడ పట్టి పెట్టేస్తున్నాను. ఈ పట్టి అనేది మనకి ఎన్ని ఇంచులు తగ్గించాలనుకుంటున్నామో, ఇప్పుడు ఒక పది ఇంచులు తగ్గించాలనుకుంటే ఫోల్డింగ్ మీద ఐదు ఇంచులు పెట్టేసుకోండి. నాకు తొమ్మిది ఇంచుల వరకు తగ్గాలి కాబట్టి నేను నాలుగు నాలుగున్నర ఇంచులకి ఈ విధంగా టేప్ పెట్టేసుకొని స్టిచ్ వేస్తాను అనమాట. టేప్తో చివరి వరకు టేప్తో చెక్ చేసుకుంటూ వేయాలన్నమాట. ఎందుకంటే మనం హెచ్చు తగ్గులు వేసామంటే మళ్ళీ పోతుంది, ఫిట్టింగ్ పోతుంది అనమాట. కాబట్టి క్లియర్గా కరెక్ట్గా వేయాలి. ఇంకా నేను మిషన్ మీద ఎలా వేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. నేను స్టార్టింగ్లో ఎడ్జ్లో వేసింది అయితే మర్చిపోయానండి. ఇంకా చూడండి, ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ చేసేసి కింద పైన ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకోవాలి. బార్డర్ అనేది మూసుకుపోకూడదు అనమాట. మనం బార్డర్ పైకి పెడుతున్నాం, పట్టీ అనేది బార్డర్ పైకి వచ్చేటట్టు పెడుతున్నాం అనమాట. చూడండి, ఇలా బార్డర్ అనేది మాకు మనకు ఎక్కడ డిస్టర్బ్ అవ్వదు. ఇక్కడ ఇలా వేయడం వల్ల ఏమైనా లుక్ ఏమైనా తగ్గుతుందా అంటే ఏమీ తగ్గదండి. కాకపోతే మళ్ళీ ఒకసారి ఐరన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఐరన్ ఫిల్స్ అన్నీ కొంచెం డిస్టర్బ్ అవుతాయి కదా మనం ఇలా పట్టి వేసేసరికి, మళ్ళీ ఒకసారి ఫిల్స్ అన్నీ నీట్గా అనేసుకొని ఐరన్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను నాలుగున్నర ఇంచులకు మార్కింగ్ పెట్టేసుకుంటూ, ఇంకా మార్కింగ్ ఏం లేదండి, టేప్ పెట్టేసుకొని క్లాత్ జరుపుకుంటూ స్టిచ్ వేసుకొస్తున్నాను. ఈ క్లాత్ అనేది నీట్గానే వస్తుందన్నమాట మనకి స్టిచ్ వేయడానికి. ఇలా లైనింగ్ క్లాత్ కూడా సేమ్ ఇలానే పట్టి పెట్టాల్సి వస్తుంది. అది కొంచెం కుచ్చు వస్తుంది అనమాట. అక్కడక్కడ ఫిల్స్ పెట్టుకుంటూ వేయాలి. చూడండి, ఇక్కడ నేను రెండు ఓపెన్ చేసేసాను. ఓన్లీ పై క్లాత్కి మాత్రమే ఇలా లోపల వైపు అంచు మన సైడు నాకు లెఫ్ట్ హ్యాండ్ కిందకి అంచు వచ్చింది కదా, అలా ఉండేటట్టు పెట్టేసుకొని ఇలా చివరి వరకు ఎక్కడ ముడతలు ఉండకూడదు అనమాట. ఈ ఫిల్స్ కానీ ముడతలు పడడం కానీ ఏమీ లేకుండా నీట్గా చివరి వరకు స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు మనకు హైట్ అనేది తగ్గిపోయింది. ఇంకా లెహంగా హైట్ అనేది తగ్గిపోయింది కదా. మరి లోపల పార్ట్ ఉంటుంది కదా, లైనింగ్ పార్ట్, దాన్ని ఎలా అంటే దాన్ని కూడా సేమ్ మనం ఎంత మడవాలి ఎంత ఎక్స్ట్రాగా ఉందో చూసేసుకొని ఇలా దానికి కూడా పట్టి పెట్టేయాలి. ఇదేంటంటే క్రాస్గా ఉంటుందన్నమాట. ముక్క అనేది స్ట్రైట్గా ఉండదు కదా, క్రాస్గా ఉండి సాగిపోతూ ఉంటుంది. అక్కడక్కడ చిన్న ఫిల్స్ ఇవ్వండి, ముడతలాగా వచ్చినప్పుడు చిన్న ఫిల్ట్ ఇవ్వండి. ఇది అనేది లోపల వైపు వెళ్ళేటట్టే వేసేసుకోవాలి ఈ పట్టి అనేది. చూడండి, అక్కడక్కడ ముడతలు వస్తాయి, చిన్న చిన్న ఫిల్స్ ఇస్తూ కుట్టాలి లైనింగ్కి. ఏమీ కాదండి, మంచి ఫిట్టింగే వస్తుంది. నేను చూస్తున్నారు కదా, నేను లైనింగ్ కూడా పట్టి పెట్టేశాను. లైనింగ్కి మెయిన్ క్లాత్కి పట్టి పెట్టిన తర్వాత ఈ సైడ్స్ మనం ఓపెన్ చేసేసాం కదా, లైనింగు మెయిన్ క్లాత్ మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ చేసేసుకొని ఇందాక హైట్ తగ్గించడానికి ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసేసి లైనింగ్కి పట్టి పెట్టాను, మెయిన్ క్లాత్కి పట్టి పెట్టాను. ఆ రెండు పట్టీలు కూడా లోపలికి వెళ్ళేటట్టుగా పెట్టేసుకొని మళ్ళీ ఈ లైనింగు ఈ సైడ్ క్లాత్ రెండు జాయింట్ స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను చూడండి. ఈ విధంగా నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. మనం ఎక్కడ పట్టి పెట్టినట్టు కూడా తెలీదు, ఎందుకంటే మనం పెట్టిన పట్టి అనేది దీని లోపలికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఈ ఫ్యూచర్లో మనం వాడాలి అనుకుంటే మళ్ళీ సేమ్ ఈ సైడ్ కుట్టు విప్పదీసేసి ఆ పట్టి విప్పేసుకొని మళ్ళీ సైడ్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు హైట్ తగ్గుతుంది, అలాగే చూడడానికి లుక్ బాగుంటుంది అనమాట. చాలామందికి ఈ టిప్పు ఈ విధంగా చేయాలని తెలియక అలాగే పెద్దగా అయిపోయినా వేసుకుంటూ ఉంటారండి. కానీ ఇవి కొన్ని సైజెస్ చూసి తీసుకురాకపోతే పెద్దగా అయిపోతాయి కదా. ఇంకా నేను ఈ కస్టమర్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది, ఏం చేయాలంటే ఇలా చేశానమాట. చూడండి, లైనింగ్ అయితే చూసారు కదా, చిన్నపాటి అలా ఫిల్స్ ఇచ్చేసాను మధ్యలో, ఎందుకంటే అది క్రాస్గా ఉంటుంది, సాగుతుంది కాబట్టి మన క్లాత్ అనేది కరెక్ట్గానే సరిపోతుంది. ఫిల్స్ ఇవ్వడం వల్ల ఏమీ తగ్గిపోదండి. చూడండి, ఇక్కడ ఇంకొక సైడ్ కూడా ఓపెన్ చేసేసాం కదా లైనింగ్ మెయిన్ క్లాత్, అది కూడా స్టిచ్ వేసేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇలా రెండు మెయిన్ క్లాత్ లైనింగ్ మళ్ళీ సైడ్ వైపున యథావిధిగా స్టిచ్ వేసేసుకొని సైడ్ జాయింట్ చేసేయడం అనమాట. చాలా సింపుల్గా మంచి లుక్ ఇవ్వచ్చు అనమాట లెహంగాకి. కరెక్ట్ హైట్ చేయొచ్చు మనం ఇంకా కస్టమర్కి తగ్గట్టుగా. కొంచెం విప్పడమే కొంచెం వేయడం కొంచెం కష్టం అంతే, విప్పడం కూడా ఈజీయే. ఇప్పుడు ఇలా చివరి వరకు వేసేసుకొని ఇప్పుడు ఆ చివర ఈ చివరి లెహంగా అయితే జాయింట్ చేసేస్తున్నాను చూడండి.
నడుము అనేది ఇంత వెడల్పుగా ఉంది కదా, మరి హైట్ తగ్గించేశారు. నడుము తగ్గించడం అంటే నడుము తగ్గించడం కష్టమేనండి. మనం అక్కడక్కడ ఫిల్ట్ పెట్టొచ్చు కానీ బాగుండదు. దీనికి డోరీ ఎక్కిచ్చేసి దగ్గరికి లాగేసి కట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ హైట్ అనేది మరీ ఎక్కువగా ఉందనుకోండి చూడడానికి లుక్ బాగుండదు కదా. ఈ పాప వచ్చేసి చిన్న పాప, అది లెహంగా వచ్చేసి పెద్ద సైజ్ తీసుకొచ్చారనమాట. ఇంకా నేనైతే నన్ను చేసివ్వండి అని అడిగితే ఇంకా నేను చేసిస్తానని చెప్పేసి ఈ విధంగా చేసిస్తున్నాను. మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని తీసానండి. ఇప్పుడైతే చూడండి లెహంగా సైడ్ జాయింట్ కూడా వేసేస్తున్నాను అనమాట. పట్టి పెట్టి జాయింట్ చేసేసిన తర్వాత main cloth lining cloth joint చేసిన తర్వాత సైడ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఈ సైడ్ స్టిచ్ అనేది మనం డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట. డబల్ స్టిచ్ వేసి ఇచ్చేస్తే ఇంకొక డోరీ అయినా స్టిచ్చింగ్ చేసి పెట్టేయచ్చు దీనికి. చూడండి ఇలా మనకు లోపల వైపున లైనింగ్ కరెక్ట్గా సరిపోయేటట్టుగా చేసాము, పై వైపున లెహంగా పొడవు కూడా తగ్గించేసామన్నమాట. చూడండి మీరు ఇంకే విధంగా అయినా హైట్ తగ్గిస్తారా నాకైతే కామెంట్ చేయండి. చూడండి ఫస్ట్ అయితే ఇంత పెద్దగా ఉన్న లెహంగాని చిన్నగా చేసేసాను. చూడండి ఇలా చూస్తున్నారు కదా ఎంత చిన్నగా అయిపోయిందో. ఫస్ట్ నేను నాకు వచ్చేంత హైట్ ఉన్న లెహంగాని నేను తొమ్మిది ఇంచుల వరకు హైట్ అయితే తగ్గించేసాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఒకసారి ఈ పిల్స్ పైన కింది వరకు మళ్ళీ ఐరన్ చేసేసుకుంటే ఇక్కడ పట్టీ పెట్టారన్న విషయం కూడా తెలియదు అనమాట. ఇంకొకటి గేరా అనేది ఫుల్గా ఇలా మనం అది వస్తుంది కదండి క్యాన్వాస్ క్యాన్వాస్ వచ్చినట్టుగా చుట్టూరా కూడా వెడల్పు అనేది ఇలా ఉంటుందండి. ఎందుకంటే మనం లైనింగ్కి పట్టి పెట్టాం, లోపల పక్క మెయిన్ క్లాత్కి పట్టి పెట్టాం. కాకపోతే లైనింగ్ అనేది కొంచెం ముడతలు వస్తుందండి క్రాస్గా ఉండడం వల్ల. చూస్తారు కదా నేను అక్కడక్కడ ఫిల్స్ పెట్టాను అనమాట లైనింగ్కి. తప్పదు ఇంకా లైనింగ్ లోపల వైపే ఉంటుంది కాబట్టి పెట్టాలి, అది క్రాస్గా పీస్ ఇస్తాడు కాబట్టి. మీకు నచ్చిందా, మీకు యూజ్ అయిందా? మీకు యూజ్ అయితే చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈరోజు ఈ టిప్ నచ్చిందా, మీకు ఇప్పటివరకు ఎప్పుడైనా ఇలాంటి వీడియో చూసారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు చేశానన్నమాట, ఎప్పుడు వీలవ్వలేదు వీడియో తీయడానికి. ఈరోజు ఎలాగో చేస్తున్నాను కదా, మంచి యూజ్ అయ్యే వీడియో చేయొచ్చు. చాలామంది లెహంగాస్ పెద్దగా అయిపోయాయని చెప్పేసి తీసుకొచ్చిన తర్వాత బాధపడుతూ ఉంటారు, అవి రిటర్న్ ఇవ్వలేక, అవి వేసుకోలేక. ఇలా చేశారంటే ఈ మంచిగా వేసుకోవచ్చు. చూడండి చుట్టూ గేరా కూడా మనకు బక్రం వచ్చినట్టుగా అవుతుందన్నమాట, మంచి లుక్ వస్తుంది. చూడండి మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంకా ఈ నడుము అనేది పెద్ద ప్రాబ్లం ఏం లేదండి, మనం డోరీ ఎక్కిచ్చేసి లాగేస్తే ఒక్క దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఖచ్చితంగా ఐరన్ అనేది అవసరం అనమాట ఒకసారి, ఎందుకంటే పిల్స్ డిస్టర్బ్ అవుతాయి కదా మనం పట్టి పెట్టినప్పుడు. కింద పట్టి మరీ ఇట్లా వెడల్పుగా అయిపోకుండా మనం మళ్ళీ ఫిల్స్ ఎలా ఉన్నాయో అలా పెట్టేసుకొని ఐరన్ చేసుకుంటే మంచి లుక్ వస్తుంది అనమాట. లెహంగాకి అనేది హైట్ ఎక్కువగా ఉందనే బాధ లేకుండా తీసి పక్కన పెట్టకుండా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఓన్లీ ఐరన్ చేసుకుంటే ఇంకా మంచి ఫినిషింగ్ వస్తుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.